బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు డాక్టర్ సతీష్ భాయి తోటి అనంత్ భాయి చేసినటువంటి జ్ఞాన చర్చ యొక్క వీడియో లైవ్లో చెప్పినటువంటి అనుభవాలు మనం ఈరోజు తెలుసుకుందాము. మీ అందరికీ కూడా Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతము. మనము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ముఖ్య అతిథి అమెరికాలో ఉండే సతీష్ భాయి. ఈయన విశేషించి సమయాన్ని కేటాయించి మన కార్యక్రమంలో పాల్గొనటానికి వచ్చారు. కాబట్టి ఆసక్తికరంగా ఈ కార్యక్రమం ఉంటుంది. మరి సతీష్ భాయ్ మాట్లాడుతూ ఉన్నారు. బేహద్దు పరివారానికి బేహద్దు పరం శాంతి. వృత్తిరీత్యా నేను వైద్యుణ్ణి. నేను జనరల్ ఫిజిషియన్గా పనిచేస్తూ ఆయుర్వేదంలో కూడా విశేష అధ్యయనం చేశాను. ఆ క్రమంలో ఎన్నో అతీంద్రియ విషయాల గురించి తెలుసుకున్నాను. ఈ విషయాల గురించి మనం ముందు ముందు వివరంగా చర్చించుకుందాము అంటూ ఉన్నారు. నిజం చెప్పాలంటే వృత్తిరీత్యా వృత్తి జీవితంలో అందరికీ కార్యవ్యవహారాల్లో మరి తీరిక లేకపోవటం జరుగుతూ ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక జ్ఞానానికి సమయాన్ని కేటాయించాలి. అయితే మనసు ఉంటే మార్గం దానంతట అదే దొరుకుతుంది అని అంటారు పెద్దలు. అయితే అందరికీ ఇది సాధ్యం కాకపోవచ్చు. కానీ ప్రత్యేకమైన విషయాలు నేర్చుకోవాలి అంటే అదృష్టము, విశేషమైన భగవద్ కృప కూడా ఉండాలి అంటూ చెప్తూ ఇక తన యొక్క స్వపరిచయాన్ని చెప్తూ ఉన్నారు సతీష్ భాయ్. నేను పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో మురాదాబాద్లో జన్మించాను. మా నాన్నగారు ఇంజనీరు. ఆయన కారణం వల్ల విభిన్న స్థానాలకు మేము వెళ్ళవలసి వచ్చింది. పంజాబు, ఉత్తరప్రదేశ్ వంటి ప్రదేశాల్లో కూడా మేము ఉన్నాము. నా ప్రాథమిక విద్యను ఉత్తరప్రదేశ్లో పూర్తి చేయగా మిగిలిన విద్యను మురాదాబాద్లో పూర్తి చేశాను. తర్వాత మెడిసిన్లో సెలెక్ట్ అయ్యాను. ఆ తర్వాత చదువు బొంబాయిలో పూర్తి చేశాను. కొంతకాలం అక్కడ హాస్పిటల్లో పనిచేశాను. ఆ తర్వాత నాకు నౌకలో పనిచేసే అవకాశం దొరికింది. అప్పటి నుండి నేను ఆ నౌకలోనే పనిచేస్తూ ఉన్నాను. మొదటి నుండి మా ఇంట్లో పూజ పునస్కారాలు జరుగుతూ ఉండేవి. ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి, చేస్తూనే ఉన్నారు భక్తి మార్గంలో. ఆ తర్వాత మరి కాలేజీల్లో చదివే రోజుల్లో నేను ఉండే చోట మా బాబాయ్ గారు ఉండేవారు. ఆయన పేరు కెప్టెన్ శ్యామ్. ఆయన దగ్గర ఒక పుస్తకం ఉండేది. దాని పేరు హిమాలయ యోగి. అంటే హిమాలయలో ఉన్న యోగుల యొక్క అనుభవాలు, వాళ్ళ సాధనలు దాంట్లో రాసి ఉన్నాయి. ఆ పుస్తకం చదవటం వల్ల నాలో కూడా ఎంతో చైతన్యం వచ్చింది. తర్వాత ఎన్నో విషయాలను తెలుసుకున్నాను.
ఆ పుస్తకం చదవటం ద్వారా. తర్వాత మంత్ర దీక్ష తీసుకొని మంత్ర పఠనం కూడా చేశాను. అంటే గురువుల దగ్గర గురువుల దగ్గర దీక్ష తీసుకొని మంత్ర పఠనం కూడా చేశాను. ఇంకా ఎన్నెన్నో సాధనాలు చేశాను. మొదట్లో లోకాల గురించి, భూతాల గురించి భయపడేవాడిని. తర్వాత ఇప్పుడు ఆ భయాలేమీ లేవు. నేను ఇలా ఉండగా ఉండగా రెండు వేల పదిహేడో సంవత్సరంలో యూట్యూబ్లో బాపూజీ చెప్పిన సీక్రెట్ ఆఫ్ శివ అనే వీడియో చూశాను. అంటే శివుడి యొక్క వివరణ అన్నమాట. ఇది తెలుగులో కూడా రెండు మూడు పార్ట్స్ లాగా చేసుకున్నాము. శివుడు, మహాశివుడు, పరమ మహాశివుడు యొక్క వివరణ అంటూ టైటిల్ పెట్టాము. మీరు కావాలంటే ఈ వీడియోను చూడండి. దాంట్లో బాపూజీ శివుడెవరు, మహాశివుడెవరు, పరం మహాశివుడెవరు అనే విషయం చాలా చక్కగా చెప్పారు. ఈ విధంగా నేను ఆ బాపూజీ వీడియో చూశాను. ఆ విధంగా బేహద్ జ్ఞానం యొక్క ప్రయాణం ప్రారంభమైంది. మరి ఆ తర్వాత నేను ఒకదాని వెక ఒకటి ఒకదాని వెనకాల ఒకటి బాపూజీ వీడియోలన్నీ చూస్తూనే ఉన్నాను. ఈ విధంగా రెండు వేల పదిహేడు సంవత్సరం చివరి వరకు వీడియోలు చూస్తూనే వచ్చాను. రెండు వేల పద్దెనిమిదిలో పరివర్తన విషయం మొదలు కాగానే నేను చాలా చాలా మరి వెనుక పది ఒకదాని వెనక ఒకటి పూర్తి దాని వెనకాలే పడిపోయాను. భయం వేసింది. బండి స్టేషన్ నుంచి బయలుదేరుతుండగా చివరి భోగిలో చివరి మెట్టు పైన కాలు వేశానా అనిపించింది. బాపూజీ మరి పరివర్తన వెళ్ళిపోతాము అని ప్లాన్ చేశారు. ఎక్స్పెరిమెంటు కూడా చేస్తూ ఉన్నారు. మరి నేను లేటుగా వచ్చాను కదా, బండి వెళ్ళిపోతుందేమో అని చాలా తొందరపాటుగా చాలా ఫాస్ట్గా వీడియోలు వినటం, యోగం చేయటం, ధారణ చేయటం అలా చేసేవాడిని. బేహద్దు జ్ఞానం పట్ల జిజ్ఞాస పెరగసాగింది. నేను రెండు వేల పంతొమ్మిదిలో బాపూజీని మొదటిసారిగా కలవటం జరిగింది. మొదటిసారి మాతోటి మాట్లాడాను, బేహద్ బ్రహ్మ మాతోటి, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు ఎలా ఉన్నావు బాబు అని మా అడిగారు. ఆ సంఘటన నా జీవితంలో అత్యంత అందమైనది, సుందరమైనది, అత్యంత ముఖ్యమైనది. మా అందరినీ తన బిడ్డలాగా చూస్తూ ఉంటారు, అందరినీ ఒకేలాగా ప్రేమిస్తూ ఉంటారు, అందరినీ ఉత్సాహపరుస్తూ ఉంటూ ఉంటారు, అందరి పట్ల ఒకేలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది నాకు చాలా నచ్చింది. మరి నేను ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాను. కొత్తలో నాకు మర్ మంత్రదీక్షనిచ్చిన గురువు గారు పరమహంస నిఖిలేశ్వర్ ఆనంద్. ఆ సమయంలో నేను ధ్యానం చేసినప్పుడు నా ప్రక్కన ఎవరో కూర్చున్నట్లు నాకు అనిపించేది. అప్పుడప్పుడు నన్ను ఎవరో తాకుతున్నట్లు కూడా అనిపించేది. కానీ అప్పట్లో నేను అంతగా దృష్టి పెట్టేవాడిని కాను. నా మంత్రదీక్ష సాధనలోనే మరి ముగి మునిగిపోయేవాడిని. ఇలాంటి అదే అతీంద్రియ సంఘటన నా జీవితంలో మరొకటి జరిగింది. నా స్నేహితుడు ఒకసారి మాట్లాడుతుండగా ఉన్నట్టుండి అతని వ్యక్తిత్వము, గొంతు రెండుగా మారిపోయింది. మేము నౌకలో ప్రయాణిస్తుండగా ఇది జరిగింది. మాటల్ని బట్టి అతనిలో ఒక ఆత్మ ప్రవేశించింది అని నాకు అర్థమయ్యింది. ఆ ఆత్మ నాతో అంది, ఈ శరీరానికి చెందిన అసలు ఆత్మ బయట విహరించటానికి వెళ్ళింది అని చెప్పింది. కొద్దిసేపటికి అసలు ఆత్మ వస్తుంది, నేను వెళ్ళిపోతాను అని చెప్పింది. శరీరం స్త్రీది, వచ్చినది పురుషుడి యొక్క ఆత్మ. ఇది పూర్వజన్మ సంబంధానికి సంబంధించినది. ఇటువంటి విధమైన ప్రక్రియలు స్పన్ రిగ్రెషన్ అనే థెరపీలో కూడా జరుగుతూ ఉంటూ ఉంటాయి. దీనినే మెడికల్ పరిభాషలో సైకోసిస్ అని కూడా అనవచ్చు. మీరు వేరే టైం జోన్లోకి వెళ్ళిపోతారు. నేను చూసిన మల్టిపుల్ పర్సనాలిటీలు కేసులో ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులను చూశాను. ఒక వ్యక్తిలో ఇద్దరు వ్యక్తులను నేను చూశాను, మాట్లాడాను అని అంటున్నారు సతీష్ భాయ్. మనం ఆత్మలని నమ్ నమ్మేవాళ్ళం కాబట్టి ఆ విషయం గురించి కాస్త విస్తారంగా చెప్పదలిచాను అంటూ తన యొక్క అనుభవాన్ని మనకు చాలా చక్కగా వివరిస్తున్నారు సతీష్, డాక్టర్ సతీష్ అన్నయ్య. ఈ విషయంలోకి శాస్త్రవేత్తలు, నాస్తికులు ఇద్దరూ వచ్చేస్తారు. కంటికి కనిపించని వస్తువుల్ని దేనిని శాస్త్రవేత్తలు నమ్మరు. ఆత్మ కంటికి కనిపించదు, సూక్ష్మ శరీరం కంటికి కనిపించదు. అందువలన శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని నమ్మటం లేదు. కానీ ఇప్పుడిప్పుడే కొత్త కెమెరాలు వస్తూ ఉన్నాయి. వాటితో మనం మ్యాగ్నెటిక్ ఫీల్డ్ను, బయోఫీల్డ్ను చూడవచ్చు. భవిష్యత్తులో ఇలాంటి మరికొన్ని సాధనాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అప్పుడు మనం ఆత్మ అనే పదం తీసుకోకుండా స్పిరిట్, పవర్, శక్తి అనే పదాన్ని తీసుకోవటం జరుగుతుంది. ఉదాహరణకి ఇప్పుడు ఈ రోజుల్లో చూడండి, బల్బులో మ్యాట్రిక్స్ గురించి కనుక ఆలోచించినట్లయితే అది శక్తి అనేది ఒక ఇంధనం, ఆత్మ శరీరాన్ని నడిపిస్తూ ఉంది. ఏ వస్తువునైనా నడిపించటానికి శక్తి అనేది అవసరము. అంతటా ఉన్నది ఒకే ఒక శక్తి కాదు. ఆత్మలని నమ్మని వారు కూడా ఈ శక్తిని నమ్ముతారు, స్పిరిట్, పవర్ అని నమ్ముతారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఎనభై నాలుగు లక్షల భిన్న భిన్న యోనులు ఉన్నాయి కదా.
అంటే ఆత్మ ఎన్ని యోనుల చుట్టూ వస్తుందని మొదట్లో కూడా జనాలు నమ్మేవాళ్ళు కాదు. ఆత్మ యొక్క శక్తిని బట్టి అధిక శక్తిని తీసుకుంటూ ఉంటుంది. కంప్యూటర్లు కూడా ఇలాగే పనిచేస్తాయి. మనం కనుక పరంపితతోటి అనుసంధానం కాకపోతే మనలో కూడా శక్తి నిండదు. అలా అలా మెల్లమెల్లగా శక్తి తగ్గిపోతూ వచ్చి మన అస్తిత్వానికే ప్రమాదం ఏర్పడుతుంది. ఆ శక్తి ఉండాలి అంటే మరి అదే శరీరంలో అయినా ఉండాలి, లేదా శరీరాన్ని మార్చాలి. ఏనుగు శక్తి తగ్గిపోతూ తగ్గిపోతూ చీమలాగా అయిపోయింది అంటారు. మొక్కల్లో కూడా ఇలాగే జరిగింది. ఆత్మ అనండి, ఎనర్జీ అనండి, తనంతటా తానుగా ఏ శరీరంలోకి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటుంది. ఉదాహరణకు మనం సాధారణ మనిషిని తక్కువ క్వాలిటీ ఉన్న కారులో వెళ్తారా అని అడిగితే క్వాలిటీ ఎలా ఉన్నా పర్వాలేదు, కారు మామూలుగా పనిచేస్తే చాలు అని సమాధానం చెప్తాడు. శక్తి తగ్గుతున్న కొద్దీ తక్కువ స్థాయి శరీరంలోకి మారుతూ వచ్చింది. ఏనుగు నుంచి చీమగా ఒకేసారి మారిపోలేదు. ఏనుగు నుండి గాడిదగా, తర్వాత చీమగా మారిపోతూ, అంటే ఏనుగు దగ్గర నుంచి చిన్న జీవి, చిన్న దానికంటే కొంచెం చిన్న జీవి, దానికంటే కొంచెం చిన్న జీవి, అలా అలా చివరికి చీమంతగా మారిపోయి ఉంటుంది. నేను గతంలో చెప్పినటువంటి ఉదాహరణ మళ్ళీ ప్రస్తావిస్తాను. ఒక పురుషుడు ఆత్మ ప్రవేశించినప్పుడు ఆ మహిళలో ఆ మీ శరీరము ఒక లో ఒక ఆత్మ ఉన్నది అని అడిగాను. ఆమె దానికి అంగీకరించలేదు. అంటే స్త్రీ శరీరంలో పురుషుడు ఆత్మ ప్రవేశించింది కదా, మరి ఆ స్త్రీ శరీరం బయటికి విహరించడానికి వెళ్ళిపోయిందని చెప్పాను. విహరించడానికి వెళ్ళిపోయినప్పుడు మరి ఈ ఖాళీగా ఉన్న శరీరంలో పురుషాత్మ ప్రవేశించింది. మళ్ళీ ఆ పురుషాత్మే అన్నది ఆ ఆత్మ రావటంతో నేను వెళ్ళిపోతాను అని. ఈ విషయమే తిరిగి వచ్చినటువంటి స్త్రీ ఆత్మ మామూలు నార్మల్గా స్త్రీలాగా మాట్లాడటం జరిగింది. పురుషుడు ఆత్మ ప్రవేశించినప్పుడు పురుషుడు యొక్క గొంతు వచ్చేసిందన్నమాట. దాన్ని బట్టి మనకు డిఫరెన్స్ తెలుస్తుంది, ఏ ఆత్మ ప్రవేశించింది, ఎవరు మాట్లాడుతున్నారు అని. నేను ఆ స్త్రీ ఆత్మ శరీరంలో ప్రవేశించటంతో నేను ఆ మహిళతోటి అన్నాను, మీ శరీరము ఒక శరీరంలో ఒక ఆత్మ ఉన్నది కదా అని అడిగాను. దానికి ఆమె అంగీకరించలేదు. అప్పుడు నేను గతంలోకి మీకు ఏదైనా యాక్సిడెంట్ జరిగిందా అని అడిగాను. ఆ మాట విని ఆమె ఆశ్చర్యపోయింది. నేను ఈ విషయాలు ఎవరితోనూ చెప్పలేదు, మీకు ఎలా తెలిసింది అని అడిగింది. ఆత్మ ప్రవేశించినది అని నిర్ధారించుకున్న తరువాత నేను ఆమెను ఏ ప్రశ్నలు అడగలేదు. ఎందుకంటే దానివల్ల ఆమె టెన్షన్ పెరిగి అప్సెట్ అయ్యేటువంటి అవకాశం ఉంది కనుక ఆమెకి భయం కూడా పెరుగుతుంది. వామ్మో నా దేహంలో దెయ్యం భూతములు ఉన్నాయని భయపడను వచ్చు. అందుకని నేనేమీ మాట్లాడలేదు. అయితే వైద్యుడు రోగితోటి రోగం గురించి ముఖం మీద ఎప్పుడూ చెప్పకూడదు. యాజ్ నేను డాక్టర్ని కనుక నాకు తెలుసు, నేను అలాగా యుక్తియుక్తంగా ఉండాలి అని. మరి ఆ పురుషాత్మ మీతో అలా అన్నది, నేను ఈమె రక్షకుడను, ఆమె రక్షణ బాధ్యతను నాకు అప్పగించారు, నేను ఈ లోపల ఉండను కానీ ఈమెతోటే ఉంటాను అని చెప్పాడు. ఇది అంటే ఆమెతోటి ఈ మాట నేను అనలేదు, నాతోటి ఆ పురుషాత్మ మల్టీ అంటే ఆత్మలు అని చెప్పాను కదా, ఆ ఆత్మ నాతోటి చెప్పిందన్నమాట. అందుకని నేను ఈ విషయాలు ఆమె చెప్తే టెన్షన్ పడిపోతుంది. అందుకని నేను చెప్పలా, వైద్యుడిగా నేను మనసులో పెట్టుకున్నాను. ఇది రెండు వేల పదిలో జరిగిన సంఘటన. ఆత్మ కూడా మంచి ఆత్మే, ఎటువంటి ప్రమాదాన్ని కలిగించే ఈవిల్ సోల్, భూత ప్రేత దెయ్యం అయితే కాదు. ఆ సమయంలో నన్ను ఒక సిగరెట్ కావాలి అని అడిగింది. ఆమె మామూలుగా అయితే అమ్మాయిలు సిగరెట్ తాగరు. మామూలుగా ఇది డబల్ పర్సనాలిటీ ఉన్న వ్యక్తుల కోసం దీర్ఘకాల చికిత్స ఉంటుంది. ఒకసారి ప్రారంభించాక రెండు నెలలు కొనసాగించాల్సి ఉంటుంది. మన పెద్దలు కూడా గాలి సోకింది అంటూ ఉంటారు, ఇలాగా వేరే ఆత్మ ప్రవేశిస్తే. మరి అటువంటిదే అటువంటి వారు వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక శరీరంలో రెండు ఆత్మలు, రెండు శక్తులు లేక రెండు విధాలుగా ప్రవర్తిస్తూ గందరగోళం సృష్టి పరిస్థితుల్ని సృష్టిస్తారు. అపగందరగోళ పరిస్థితులు ఏర్పడతాయి. అప్పుడు మెదడులో ఉండే కణజాలం దెబ్బతింటుంది. వాటిని సరిచేసుకునేందుకు మందులు ఉంటాయి. ఉదాహరణకు మెదడులో డోపోమైన్ శాతం ఎక్కువగా ఎక్కువైతే వ్యక్తి వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. వస్తువులను విరక్కొట్టం వంటివి చేస్తూ ఉంటాడు. అదే డోపోమైన్ శాతం పడిపోయినట్లయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. బ్యాలెన్స్ అయితే మామూలుగా అయిపోతారు. దీనిని బట్టి నాకు అర్థమైంది ఏమిటంటే, ఈ సృష్టి యొక్క నియమం బ్యాలెన్స్లో ఉండాలి. ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. శరీరం మీద మందు ప్రభావం పనిచేసినట్లయితే ఆ రెండో ఆత్మ శరీరంలో ఉండదు, వదిలిపెట్టేస్తుంది. ఒకవేళ నిద్రపోయినట్లయితే గొడవ పడే స్వభావం ఉన్న ఆత్మ కలలో గొడవ పడుతుంది. అదేవిధంగా భూత ప్రేతాలకు పీడించటం అనేది జరుగుతున్నప్పుడు మనుషులకు నిద్ర మాత్రలు, ఇంజెక్షన్లు ఇస్తూ ఉంటూ ఉంటారు. కాసేపు మాత్రమే అవి పనిచేస్తాయి. విదేశాల్లో ఇలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనుషులు నేను చాలా మందిని చూస్తూ ఉంటాను. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అని అంటున్నారు డాక్టర్ సతీష్ why.
ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా ఇవన్నీ వింటూ ఉంటే. ఇక్కడ ఏంటంటే డిప్రెషన్ వంటివి విదేశాల్లో చాలా ఎక్కువ కేసులు ఉంటాయి. ఐదేళ్ల వయసున్న పిల్లల దగ్గర నుండి డెబ్బై ఎనభై వయసున్న వృద్ధుల వరకు ఈ సమస్యల మీద ఈ సమస్యల భారీ పడుతూ ఉంటూ ఉంటారు. ఇవన్నీ కూడా కర్మ బంధనాలని మన జ్ఞానం మనకి చెప్తూ ఉంది. మన దేశంలో పిల్లలకి కూడా మోక్షం అంటే ఏమిటో కూడా తెలిసి ఉండవచ్చు, కానీ పూర్తిగా తెలియకపోవచ్చు. తల్లిదండ్రులు అమ్మమ్మ నాయనమ్మ నుంచి కొద్దో గొప్ప విని ఉండవచ్చు. ఏలియన్స్ విదేశంలో విదేశాలకు పెద్ద విషయం కావచ్చు, విషయము విదేశాలకు పెద్ద విషయం కావచ్చు, కానీ మనకు చాలా సాధారణ విషయం. భగవంతుడు ప్రత్యక్షమయ్యి అంతర్ధానం అయ్యాడు. నారదుడు పైలోకాల నుండి నారద నారాయణ నారాయణ అంటూ భూలోకంలోకి వస్తాడు. త్రిలోక సంచారం చేస్తూ ఉంటారు. అంటే మనకు తే మనం తేలిగ్గా నమ్మేస్తాము. టైం ట్రావెల్ వంటివి ఏమీ లేవు, విమానాలు వంటివి ఏమీ లేవు మన పురాణాల్లో అని అంటారు వాళ్ళు. కానీ మన పురాణాల్లోనూ శాస్త్రాల్లోనూ చెప్పిన కథలు చాలా ఉన్నాయి. కానీ అవి అర్థం కాకపోతే బుద్ధికి చిక్కుల్లో పడేస్తూ ఉంది. అందుకే మన ధర్మంలో మనిషి చనిపోయిన వెంటనే శరీరాన్ని వీలైనంత త్వరగా దహనం చేసేయమంటారు. అందువల్ల శరీరానికి ఆత్మకు ఉన్న సంబంధం త్వరగా తెగిపోతుంది అని భావిస్తారు. కానీ ఇతర ధర్మాల్లో పూడ్చిపెడతారు, ముస్లిం ధర్మం కానీ క్రిస్టియన్ ధర్మం కానీ. అందువల్ల శరీరానికి ఆత్మకు సంబంధం వాళ్ళకి కొనసాగుతూనే ఉంటుంది. మరి జడ్జిమెంట్ డే రోజున అందరినీ మేల్కొల్పుతారు, భగవంతుడు వస్తాడు తీసుకొని వెళ్తాడు అని వాళ్లకు వాళ్ళ పుస్తకాల్లో, ఖురాన్లోను బైబుల్లోను ఇతర మతస్థులకి చెప్పడం జరిగింది. ఎవరైనా పసిపిల్లవాడిని నేను వచ్చేదాకా కదలవద్దు అంటే అని అంటే అలాగే కూర్చొని ఉంటాడు కదా. నిజానికి ఇది కూడా అలాంటిదే. ఇది చాలా పెద్ద విషయం. అతనిలో ఎటువంటి జ్ఞానము లేదు. ఎందుకంటే ముస్లిం క్రిస్టియన్ ధర్మంలో మరి దహనం చేయటం లేదు, మరి వాళ్ళు పూడ్చి పెడతారు శవపేటికల్లోనూ మట్టిలోను. మరి ఇక్కడే ఉండండి నేను వస్తానని తండ్రి వెళ్ళిపోయాడు. రచయిత పరమాత్మ అంటే పాపం శరీరం అయితే మట్టి అయితే మట్టిలో కలిసిపోతుంది, హస్తిపంజరం ఉంటుంది, కానీ దీన్ని కనిపెట్టుకొని ఆత్మ అక్కడే ఉంటుంది. మొత్తం బాపు వస్తాడు, తండ్రి వస్తాడు, రచయిత వస్తాడు, అల్లా వస్తాడు, ఖుదా తాలా వస్తాడు, యెహోవా వస్తాడు అని చెప్తూ ఉంటారు. కాబట్టి అక్కడే ఉంటారు. ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే వాళ్ళకు ఆత్మ జ్ఞానం లేదు, జన్మల రహస్యం తెలియదు, కర్మ సిద్ధాంతం తెలియదు. అందుకని నిరీక్షిస్తూనే అక్కడే ఉంటారు. అయితే నిరీక్షించడం ఒకటే అతనికి తెలుసు. ఇలా నిరీక్షించేవారు ఎంత ఇబ్బంది పడతారో మన మాటల్లో ఇబ్బంది పడతారో మన మాటల్లో చెప్పలేము. ఆ విషయం గురించి ఇంతవరకు ఎవరు చర్చించలేదు. దీని గురించి మనము కొంచెం వివరంగా నెక్స్ట్ వీడియోలో టాపిక్లో కంటిన్యూషన్గా ఏం చెప్తారో అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుందాము. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే మీరు వీడియోని లైక్ చేయండి. చాలామందికి ముస్లిం మీ బంధుమిత్రులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఇతర మతస్థులు మతస్థులతోటి మీరు ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క వాట్సాప్కి ఈ వీడియోని పంపించండి, వాళ్ళకి విషయం అర్థమవుతుంది. పూర్వీకులు పెద్దవాళ్ళు వేరే విధంగా ఉంటారు. ఇప్పుడు జనరేషన్ ప్రతి ఒక్కటి పరిశోధన చెయ్యాలని తెలుసుకుంటూ ఉంటారు. వాళ్ళకు తెలిపిన వాళ్ళు మీరు అవుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ఇటువంటి వేద శాస్త్రాల పురాణాల యొక్క విషయం అనంతభాయ్ రాత్రి లైవ్లో చక్కగా చెప్తూ ఉంటారు. ఆ వీడియోలన్నీ మనం తెలుగులో అనువాదం చేసుకొని వీడియోల రూపంలో కూడా పెట్టుకున్నాము. మీరు మా తెలుగు ఛానల్లో అనంతభాయ్ సందేశాలు అనే ప్లేలిస్ట్లోకి వెళితే బోల్డ్ అని వేదశాస్త్రాల ఉపనిషత్తుల యొక్క సారము మీకు తెలుస్తూ ఉంటుంది. అచ్చా, బేహద్ బాపూజీ కూడా టైం ట్రావెలింగ్ చేసి ఆత్మస్వరూపంలో ధ్యానంలో ఎన్నో ఎన్నో విషయాలు చూసి మనకు అనుభవం చేసి చెప్తూ ఉన్నారు. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు అనంతబాయి కానీ మావి కానీ పురుషార్థానికి సంబంధించిన ధారణా పాయింట్స్ వీడియోలు అన్నీ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి, బేహద్ పరం మహాశాంతి.